నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. నాగాభరణాయ నమః నాసికాం పూజయామి. చిరంతనాయ నమః చుబుకం పూజయామి. ఓం సులోష్టాయ నమః ఓష్టం పూజయామి. ఓం గణమదనాయ నమః గండే పూజయామి. కపిలాయ నమః కచాన్ పూజయామి. ఓం శివప్రియాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః సర్వాంగాని పూజయామి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. దైమాతరాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సన్ముఖాయ నమః. ఓం కృతరే నమః. జ్ఞానదీపాయ నమః. ఓం సుఖనిదే నమః. సురాధ్యక్షాయ నమః. సురారవిదే నమః. ఓం మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. మహాన్యాయ నమః. మృడాత్మజాయ నమః. పురాణాయ నమః. పురుషాయ నమః. పుష్టే నమః. పుష్కరణే నమః. ఓం పుణ్యకృతే నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అగ్రగామే నమః. మంత్రకృతే నమః. చిమీకర ప్రభాయ నమః. సర్వస్మే నమః. సర్వోపాస్యాయ నమః. సర్వకర్త్రే నమః. సర్వనేత్రే నమః. సర్వదిప్రదాయకాయ నమః. ఓం సర్వవంద్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబజఠరాయ నమః. స్వగ్రీవాయ నమః. భవద్రామద్గాయ మహావీరాయ నమః. మంత్రే నమః. మంగళదాయ నమః. ఓం ప్రథమాచార్యాయ నమో నమః. రాజ్ఞాయ నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. ధృతిమతే నమః. కాంతిమతే నమః. కామినే నమః. ప్రియాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపే నమః. బ్రహ్మవిదే నమః. బ్రహ్మవందితాయ నమః. విష్ణవే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తయుతాయ నమః. చతుర్మదాయ నమః. ఈశ్వరకారణాయ గృహాజ్యాయ నమః. సిద్ధిదేవితాయ నమః. విఘ్నకర్త్రే నమః. విఘ్నహంత్రే నమః. విశ్వనేత్రే విరాజే నమః. ఓం స్వరాజే నమః. ఓం శ్రీపతే నమః. వాక్పతే నమః. శ్రీమతే నమః. శృంగారణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శివకారణే సహస్తాయ నమః. శివానందాయ నమః. బలోత్తుతాయ నమో నమః. భక్తదే నమః. భావగమ్యాయ నమః. భవాత్మజాయ నమః. మహతే నమః. ఓం మంగళదాయినే నమః. ఓం మహేశాయ నమః. మహితాయ నమః. సత్యరమణే నమః. సదాధారాయ నమః. సత్యాయ నమః. సత్యపరాక్రమాయ నమః. శుభాంగాయ నమః. సుప్రదంతాయ నమః. సుపదాయ నమః. శుభవిగ్రహాయ నమః. ఓం పంచవాసనాసనాయ నమః. పార్వతీ ప్రియనందాయ విశ్వేశ్వరాయ నమః. ఓం విభురాధ్యాయ నమః. వీరవరాగ్రహాయ నమః. కుమారగురువంద్యాయ నమః. కుంజరాసురభంజనాయ నమః. ఓం వల్లభా వల్లభాయ నమః. ఓం పరాభయకరాంబుజాయ నమః. సుధాకలశస్తాయ నమః. సుధాకరకళాధరాయ నమః. పంచవక్తాయ నమః. ఓం ప్రధానేశాయ నమః. ఓం పురాతనాయ నమః. రెండు పూలు వేసి వాళ్ళందరూ వేసుకుంటారు. నానా విధముష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం. ఆగ్రహ సర్వదేవానాం ధూపోయమితాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి.
అయ్యగా ఉండేది.
వాళ్ళు ఇచ్చేదాన్ని ఇవ్వని చెప్పేసి రెడీ చేసుకోవాలి. రెడీగా ఉన్నారు.
<laughs> కొబ్బరికాయ కొట్టి హారతిస్తున్నారని పూజ అయిపోయింది. ఇప్పుడే పత్తిరితో పూజ చేశారు. వినాయకుడికి పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టారు, హారతిస్తారు. కథ ఇప్పుడు చదువుతాడు ఇక. ఆ కథ ఎంతసేపులే, కథ అయిపోతే అయిపోయింది.
ఓం సిద్ధి విఘ్నేశ్వర స్వామినే నమో నమః. నారికేల నారికేల ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఆచమనం సమర్పయామి. మనోన్మనాయ నమః. భజంత్రీలు మేళం చేయండి. భజంత్రీలు మేళం చేయండి. సమ్రాజం చ విరాజం చ వేశ్రేర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య ముఖ్యతయా మాసకం సృజామసే. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనం సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. జై బోలో గణేష్ మహారాజ్ కీ జయ. మా మీరందరూ శబ్దం చేయకుండా వచ్చి ఎవరి పళ్ళెంలో కొబ్బరికాయ కొట్టి అన్ని పళ్ళెం ఇక్కడ పెట్టుకోండి నిదానంగా. నేను స్వామివారి కథ చెబుతూ ఉంటాను, మీరు కూర్చోండి, రాండి. గోల చేసుకోకుండా ఆ పళ్ళెం నా పల్లె ఈ పళ్ళెం నాది అనుకోకుండా తీసుకొని కొట్టి పెట్టుకోండి, టైం కలిసి వస్తుంది. పూర్వము గజరూపము గల రాక్షసుడు ఉండేవాడు. అతడు శివభక్తుడు. శివుడు గురించి తపస్సు చేశాడనమాట. తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమైతే ఏ వరం కావాలో కోరుకోమని అడిగితే అతడు అడిగితే ఆ గజాసురుడు అడిగాడట, స్వామి నిన్ను ఈ కోసము సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేశాను, మారి మారిగా తపస్సు చేసుకోలేను, ఎప్పుడు కూడా నువ్వు నా యందే ఉండాలి అని చెప్పేసి కోరుకున్నాడట.
కొబ్బరికాయలు కొడుతున్నారండి, పూజ అయిపోయింది.
ఓ శివ, ఎప్పుడు కూడా స్వామి ఎప్పుడు నువ్వు నా ఉదరమందే ఉండాలి అని చెప్పేసి నమస్కారం అని శివుడిని వరం అడిగాడు. శివుడు కూడాను భక్త సులభుడైన శివుడు ఆ రాక్షసుడికి తన పొట్టలో ఉండేటట్టుగానే వరమిచ్చి శివుడు ఆయన పొట్ట యందు ప్రవేశించి ఉన్నాడట. కైలాసంలో పార్వతీదేవి శివుడి యొక్క జాడ తెలియలా ఎక్కడ ఉన్నాడని తెలుసుకుంటే ఆఖరికి శివుడు తనంతట తానేగానే రాక్షసుడికి వరమిచ్చి ఆయన స్వయంగా పోయి చేరుకున్నాడు. ఇప్పుడు ఆయనకే ఆయన బయటికి రాలేడు. మనము ధర్మపత్నిగా ఆయన యొక్క మాటను మనము కాదనకూడదు కాబట్టి ఏదైనా ఉపాయం చేసి బయటికి తీసుకురావాలి అనుకొని వెంటనే ఆమె వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి పోయి, ఓ స్వామి నారాయణ, అప్పుడు కూడాను గజాసుడైన రాక్షసుడి నుంచి కూడాను మోహిని అవతారం ఎత్తి నా భర్తను కాపాడావు, ఇప్పుడు కూడా ఏదో ఉపాయం చేసి నా భర్తను రక్షించవలసిందే పార్వతీదేవి ప్రార్థించిందట నారాయణమూర్తిని. ఆ మహావిష్ణుని ప్రార్థించగానే ఆయన ఆమెను ఓరడించి ఓదార్చి ఆమెను పంపించి ఈ గజాసురుని సంహరించి శివుని బయటికి తీసుకురావాలంటే గంగిరెద్దు మాలమైతేనే యుక్తమైనటువంటిది అని నిర్ణయించి ఆ గంగిరెద్దుగా నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించి తలా ఒక ఆయన కూడాను చిరుగంటలు సన్నాయి ధరించి మిగతా దేవతలందరికీ తలా ఒక వాయిద్యం చేతికిచ్చి ఆ గజాసుడు పరిపాలించాడు. గజాసుడు ప్రాణికి ఏగి అక్కడ బ్రహ్మాండంగా గంగిరెద్దుల ఆట ఆడిస్తూ ఉన్నారు. అది విన్నటువంటి గజాసురుడు ఆ గంగిరెద్దుని అతని యొక్క మందిరము ముందు అతని యొక్క నివాసం ముందు ఆడించమని చెప్పగానే ఆ జగన్నాటక సూత్రమైన మహావిష్ణువు ఆ నందీశ్వరుని ఆడించగా నందీశ్వరుడు కూడాను చిత్ర విచిత్రంగా నాట్యం చేశాడట. ఆ నాట్యాన్ని చూసి ఆనందపడ్డటువంటి గజాసురుడు మీకేం కావాలి అడగండి ఇస్తాను అన్నాడు. వెంటనే విష్ణుమూర్తి గజాసురుడు దగ్గరికి పోయి, అయ్యా ఇది శివుని వాహనమైన నంది శివుని కోసమే వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వవలసింది అని చెప్పగానే గజాసురుడు నివ్వెరపోయాడట. ఈయన సామాన్యమైనటువంటి గంగిరెద్దుల వాడు కాదు, సాక్షాత్తు మహావిష్ణువే. ఈయనకి ఇంకొక పేరుంది, రాక్షసాంతకుడు అని. రాక్షసును సంహరించాడు రాక్షసాంతకుడేను, ఇక నాకు మరణం తప్పదని నిశ్చయించుకున్నవాడై విష్ణుమూర్తి అన్న పొట్టలో ఉండే శివుడిని ప్రార్థించాడు గజాసురుడు. స్వామి, నా చర్మాన్ని నీవు ధరించవలసింది, నా యొక్క శిరస్సుని ముల్లోక పూజ్యం చేయవలసింది, ముల్లోకాలు కూడా పూజించేటువంటి వరం ఇవ్వండి అని ఇంకొక వరం కోరుకొని తన యొక్క అంగీకారం తెలిపాడు. విష్ణుమూర్తి ఇంకా తీసుకోవయ్యా శివుణ్ణి అని చెప్పేసి ఆ విష్ణుమూర్తి కూడా గంగిరెద్దుని ప్రేరేపింపగా గంగిరెద్దు తన కొమ్మలతోటి ఆ గజాసురుడు యొక్క పొట్టను చేర్చగానే శివుడు బయటికి వచ్చాడు. అప్పుడు శివుడితోటి విష్ణుమూర్తి అన్నాడంట, స్వామి, దుష్టాత్మలకు ఇటువంటి వరాలు ఇవ్వకూడదు, ఇచ్చినట్లయితే పాముకు పాలు పోసి పెంచినట్లు అవుతుంది అని చెప్పాడు. వచ్చాడు స్వామి, వచ్చాడు. కాదు, మనం పంపించాను వేరే ఆయన్ని
హడావిడి పడతారు ఎందుకు టైం లేనట్టు? ఒక్కొక్కళ్ళు పోయి కొట్టుకోవచ్చు కదా, చాలా టైం ఉంటుందిగా. చాలాసేపు అయింది ఇక్కడ కూర్చుని. నువ్వు వస్తున్నావు పోతున్నావు కనపడతానే ఉండవు. పలకరిత్తి మోతలు వినపడదులేని నేను ఏడకొచ్చినప్పుడు. ఆహా, నువ్వు అక్కడ కూర్చున్నది.
అయ్యా మహావిష్ణువు, దుష్టాత్మలకు చెడ్డ బుద్ధి కలిగిన వాటి ఇటువంటి వరాలు ఇవ్వకూడదు, ఇచ్చినట్లయితే
వాళ్ళ మాంగారు చనిపోయాడుగా. నేను 20 రోజులు నెల రోజులు ఆడ తిరగని సరిపోయింది మాకు ఈసారి.
గంటలు వస్తాను, రెడీ చేస్తాను, మీరు అందరూ వచ్చి చూడండి, కూడుకోండి, వచ్చేస్తాను అని
అవును, ఉంటే కాదు, ఆయనకి కొద్దిగా సీరియస్.